పేదల దేవుడు చంద్రబాబు సాయినగర్ పంచాయతీలో గ్రామసభ చంద్రబాబు పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం.
పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు దేవుడయ్యారని సాయినగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ డివి రమణ తెలిపారు. తేదీ 1-7-2024 సోమవారం తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీలో గ్రామసభ జరిగింది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం సభను ఉద్దేశించి డివి రమణ మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన వెంటనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు పేదలకు ఇచ్చే అన్ని పెన్షన్స్ పెంచారన్నారు. దాని ప్రకారం ఈ రోజు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు, ఒంటరి మహిళ పెన్షన్స్ 7,000 రూపాయల చొప్పున, వికలాంగులకు పెన్షన్స్ 6,000 రూపాయల చొప్పున, 100% వికలాంగులకు 15,000 చొప్పున పంపిణీ చేయడం జరిగిందన్నారు. అంతేకాక టీచర్ పోస్టులు మంజూరు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ, నిరుద్యోగులకు శిక్షణ లాంటి ప్రజోపయోగ కార్యక్రమాలు అమలు చేసి రాష్ట్రంలో దేశ చరిత్రలో పేదల గుండెల్లో కొలువైనారని కొనియాడారు. అతి త్వరలో చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ పులవర్తి నాని దృష్టికి పంచాయతీలో 30 సంవత్సరాలు నివాసం ఉంటున్న వారి ఇండ్ల పట్టాల సమస్యను తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. అనంతరం సచివాలయ సిబ్బంది ద్వారా టీడీపీ, జనసేన నాయకులు పంచాయతీ సిబ్బంది పర్యవేక్షణలో ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ డబ్బులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు వినోద్, పంచాయతీ వార్డు సభ్యులు సర్వేశ్వరరావు, శ్రీనివాసులు, సుజాతమ్మ, జయమణి, శ్యామలమ్మ, మాధవి, టీడీపీ, జనసేన నాయకులు భానుచంద్ర, ప్రకాష్, ప్రతాప్ నాయుడు, మాజీ ఎంపీటీసీ కవిత చెన్నారెడ్డి, సదాశివాచారి, సత్య, పద్మావతి, ప్రేమ్ కుమార్, శరత్, నాగరాజు, సచివాలయ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనం మట్టిని సేకరించి పవిత్రమైన జలాలను, నదీ జలాలను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి పూజలు చేయించి కూడా మనం అమరావతి కూడా పంపించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు తర్వాత వచ్చిన ప్రభుత్వం మరి రాజధాని నిర్మాణాన్ని పక్కన పెట్టేయడం, మరి ఆ ప్రభుత్వం చూసినప్పుడు 2000 రూపాయల పెన్షన్ని మరి 5 సంవత్సరాల కాలంలో 1000 రూపాయలు మాత్రం పెంచడం జరిగింది. అయితే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రణాళికలో ఆ యొక్క మేనిఫెస్టోలో ఒక మాట చెప్పారు, నేను వచ్చిన వెంటనే ఆ 3000 ఉన్న పెన్షన్ను ఏవైతే వికలాంగులు ఉన్నారో, వితంతులు ఉన్నారో, ఒంటరి మహిళ ఉన్నారో వీళ్ళందరికీ కూడా 4000 చేస్తున్నాను. అదేవిధంగా వికలాంగులందరికీ కూడా 6000 పెన్షన్ ఇస్తున్నాము. అదేవిధంగా ఏప్రిల్ నుంచి కూడా బకాయి పడిన నేను ఏదైతే పెంచుతానో ఆ బకాయిలు కూడా ఇస్తానని చెప్పేసి మాట చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట ప్రకారం కూడా నిన్నగాక మొన్ననే మన సచివాలయంలోకి అధికారులకు ఆ డబ్బులు పంపించడం, ఈరోజు నా తమ్ముళ్ళు అందరూ కూడా వెళ్ళి వారి సచివాలయ సిబ్బందితో పాటుగా కూడా పెంచిన పెన్షన్లను 4000 కలిపి ఈ నెలకు 3 నెలలకు సంబంధించి ఆ 3000 రూపాయలు కూడా కలిపి 7000 రూపాయలు కూడా వాళ్ళకి అందివ్వడం, వికలాంగులకు అందరికి కూడా 6000 రూపాయలు కూడా అందివ్వడం జరిగింది. ఇందుకు గాను ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, యావత్తు రాష్ట్ర ప్రభుత్వానికి కూడాను ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ తరపున ఈ గ్రామ సభ ద్వారా మన హర్షధ్వానాల ద్వారా వాళ్ళకు మన యొక్క సంతోషాన్ని తెలియజేస్తూ, మరి జీవితాంతం కూడా మీరు చేసిన సహాయం ఏ ఒక్క పేదవాడు కూడా మర్చిపోడు, ఎప్పటికీ మీ వెంట ఉంటారని కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు కూడా తన వంతు సహకారం అందిస్తూ ఇప్పటి వరకు కూడా ఈ మంచి కార్యక్రమాలు రావడానికి కృషి చేశారు. ఇంకా కూడా చాలా కార్యక్రమాలు కూడా ఆయన దృష్టికి మనం తీసుకొని పోవాల్సి ఉంది. గతంలో మనం చూసినప్పుడు ఇదే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు హెలికాప్టర్లో కూర్చొని కూడా రేణిగుంట దగ్గర నన్ను కానీ నాని గారిని కూడా రమ్మని చెప్పి అక్కడ సంతకం పెట్టి ఈ పట్టాల కార్యక్రమం సెటిల్ చేయమని కూడా చెప్పారు. అయితే మనకు ఇంకా కష్టాలు పడాలని కొంతకాలం రాసి ఉందేమో, అది ఇంప్లిమెంటేషన్ అయ్యేదానికి కొంత ఆలస్యమైంది, అది ఆగిపోయింది. కాబట్టి ఇంకొక సందర్భంలో మన ఎమ్మెల్యే పులివర్తి నాని గారి దృష్టి కూడా ఈ పట్టాల సమస్యను కూడా మనం అందరం కూడా తీసుకొని పోతాం. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి కార్పొరేషన్లో కూడా ఒక పండుగ వాతావరణంలో గ్రామ సభలు అయితేనేమి, అదేవిధంగా నూతనంగా ఏర్పడిన కొత్త ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం తీసుకుని వచ్చిన అనేక సంస్కరణలతో ఉత్సాహంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలన్నీ జరుపుకుంటున్నారని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన సాయినగర్ గ్రామ పంచాయతీ రెండు కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉదయమే పెంచిన పెన్షన్లన్నీ కూడా సచివాలయ సిబ్బంది ద్వారా పార్టీ నాయకులు అందరూ కూడా వెళ్ళి ఇంటింటికి కూడా 6 గంటల నుంచి కూడా ఇప్పటికీ దాదాపు 50% పైగా అందివ్వడం జరిగింది. ఇంకొక 50% ఈ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం లోపల కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. భగవంతుడి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం, స్వర్గీయ శంకర్రెడ్డి గారి ఆశీర్వాదం, మరి మనము ఇప్పటికీ అనేక విధాలుగా కూడా బయట ప్రాంతాల నుంచి కూడా బోర్లు వేయడం, పైప్ లైన్ తీసుకురావడం, నీళ్ళ ట్యాంకులు కట్టించి వాటి ద్వారా కూడా పబ్లిక్ మనం రోజు మార్చి రోజు కూడా నీళ్లు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ చిన్న సమస్య వచ్చినా అర్హులైన వారు ఎవరైనా ఉండి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, కానీ కులము, మతము, పార్టీలు ఇవన్నిటికన్నా అతీతంగా మనం అందరం కూడా ఇక్కడ సాయినగర్ గ్రామ పంచాయతీ అనేది ఒక కుటుంబంగా భావించి, గ్రామ పంచాయతీ ఆఫీస్ అంటే ఒక దేవాలయంగా భావించి మనం చేసే సేవా కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రజలకు చేసేది కాకుండా ఆ దేవుడు చేసే కార్యక్రమంగా మన హృదయంలో మనసా వాచ తూచా తప్పకుండా మనం ఆచరించి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా అదేవిధంగా ఏకోన్ముఖంగా ఇక్కడ ప్రజలు కావచ్చు, ప్రజా ప్రతినిధులు కావచ్చు, ఇక్కడ మన గ్రామానికి సంబంధించిన అధికారులు కావచ్చు, అనేక మంది అధికారులు, సచివాలయ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, టీచర్లు కావచ్చు, ఇట్లా మనం ఏ శాఖను తీసుకున్నా పంచాయతీ సిబ్బంది అందరం కూడా కలిసి నాయకులు, ప్రజలు, అధికారులు అందరూ కూడా ఒకే ధ్యేయంగా మన ప్రజలకు సేవ చేస్తే అది దేవుడికి చెందుతుంది అనే విధంగా కూడా మనం పనిచేస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ గ్రామ సభ ద్వారా ఏదైనా విజ్ఞాపన పత్రాలు, వినతి పత్రాలు ఉంటే కూడా మీరు ఇవ్వాలని కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఆఫీసులో ఉంటాం కాబట్టి మళ్ళా కూడా వచ్చి కూడా ఇవ్వచ్చని కూడా తెలియజేసుకుంటూ, తర్వాత మన అదృష్టం మన పింఛనుదారులకు నమస్కారం. మీ అందరి మద్దతుతో మీకు అండగా నిలిచే, మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రభుత్వ కర్తవ్యంగా ఈ ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి 1000 పెంచి, 1000 రూపాయలు పెంచి ఇకపై నెల నెల రూపాయలు 4000 ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు 3000 పెంచి ఇక నుంచి 6000 ఇస్తున్నాం అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 28 వర్గాలకు చెందిన 65,18,496 మంది పింఛన్ లబ్ధిదారులకు జూలై 1వ తేదీ అంటే ఈరోజు జూలై 1వ తేదీ నుంచి పెంచిన పింఛన్లు ఇంటి వద్దనే అందిస్తున్నాము. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మీకు మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నాం. ఎన్నికల సమయంలో వికృత రాజకీయాల కోసం నాటి అధికార పక్షం మిమ్మల్ని పింఛను విషయంలో ఎంతో క్షోభ పెట్టింది. ఆ 3 నెలల పాటు మీరు పింఛన్ అందుకోవడానికి పడిన కష్టాలు చూసి నేను చలించిపోయాను. మండు టెండలో వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూసి ఏప్రిల్ నుంచే పింఛన్ పెంపును వర్తింప చేస్తానని మాటిచ్చాను. అందులో భాగంగా ఏప్రిల్, మే, జూన్ నెలలకు కూడా ఈ పెంపును వర్తింపజేసి మీకు అందిస్తున్నాం. 3 నెలలకు పెంచిన 3000, జూలై నెల పింఛన్ 4000 కలిపి మొత్తం 7000 రూపాయలు మీ ఇంటికి తెచ్చి ఇస్తున్నాం. పింఛన్ల పెంపు వల్ల ప్రభుత్వం పైన ఇకపై నెలకు అదనంగా 819 కోట్ల భారం పడుతుంది. గడిచిన 3 నెలలకు పెంచిన పింఛన్ ఇస్తాను అన్న హామీని నెరవేర్చేందుకు మరో 1650 కోట్లు అదనంగా ఖర్చు చేస్తున్నాము. మీ శ్రేయస్సు కోసం ఆలోచించే మీ ప్రజాప్రభుత్వం దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జూలై 1వ తేదీలో మీకు అందిస్తున్నాము. అంటే ఈ నెలకు 4,408 కోట్లు పెన్షన్ రూపంలో అందిస్తున్నారన్నమాట. సంక్షేమ పాలకుడు, సామాజిక పెన్షన్ విధానానికి ఆద్యుడు అయిన స్వర్గీయ శ్రీ ఎన్టీఆర్ పేరుతో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు ఇకపై మీ ఇంటి వద్దకే పంపిణీ చేయబడతాయి. పెరిగిన పింఛనుతో మీకు ఆర్థిక స్వావలంబన భరోసా లభిస్తుందని ఆశిస్తున్నాము. మీరు, మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ, మీకు ఎప్పుడు మంచి చెయ్యాలని చూసే ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతూ, నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు.